క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా దేవుని వాక్యమైన బైబిల్ నుండి నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము పదహారవ వచనము చదువుకుందాం. మోసే యెహోష్ యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలపలేదు. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి కదా. పదహారు వచనం, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగిందని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలననే కదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పెను. దేవుని వాక్యమైన బైబిల్లో మోసే దేవునితో మాట్లాడుతున్న సంబంధం కనిపిస్తుంది. దేవుడు మోసేతో మాట్లాడడం, మోసే దేవునితో మాట్లాడటం, వీరి మధ్యన సరసబంధం ఉంది. వీరి వీరిద్దరికి స్నేహం ఉంది. వీరిద్దరూ ఒకరికి ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? ఇశ్రాయేలు గురించి. అది మనకు తెలిసిన విషయం. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తు దేశం నుండి కనానుకు నడిపిస్తూ ఉన్నాడు. బాహుబలము చేత వారిని విడిపించాడు, నడిపిస్తున్నాడు.
ఇప్పుడేమో మోషే దేవునితో బతిమాలుకుంటున్నాడు, నీవు నాతో రావాలి అన్నాడు. అవునా? మోషే యెహోవాతో, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపుతావో అది నాకు తెలపలేదే అన్నాడు. నీవేమో ఈ ప్రజలను తోలుకుపోమని చెప్తున్నావు, కానీ నువ్వు నాతో ఎవరిని పంపుతావు? నువ్వు వస్తావా, ఇంకా ఎవరినైనా పంపుతావా అని ప్రశ్నించాడు, అడిగాడు. అంటే ఇలా అన్నాడు, నాతో ఎవరిని పంపెదవో అది నాకు నీవు తెలపలేదు. నీవు నేను నీ పేరును బట్టి నేను ఎరిగి ఉన్నాను, అవునా? నా కటాక్షము నీకు కలిగి ఉందని చెప్పితివి కదా అని అంటున్నాడు. నాతో ఎవరిని పంపుతావో నాకు చెప్పలేదు. అది మాత్రం కాకుండా నీ పేరును బట్టి నేను ఎరిగి ఉన్నానని చెప్పాడు. నీ పేరును బట్టి నేను ఎరిగి ఉన్నాను, నీ కటాక్షం నాకు కలిగి ఉందని చెప్పితివి కదా అన్నాడు. నా కటాక్షం నీకు కలిగి ఉంది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో ఉంటాను, నడిపిస్తాను వీళ్ళందరినీ అని చెప్తున్నావు, కానీ నాతో ఎవరిని పంపుతావో ఆ సంగతి తెలియజేయలేదు కదా అని మాట్లాడినాడు మోషే. వచనం పదమూడు చూడండి. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల, నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును. చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా అని అన్నాడు. చిత్తగించుము, ఈ ప్రజలు లేదా ఈ జనము నీ ప్రజలే కదా, ఈ జనము నీ ప్రజలే కదా. నిజమే, ఇశ్రాయేల్ జనాలందరూ కూడా దేవుని జనం, దేవుని ప్రజలు. దేవుడు అబ్రహాముతో చేసిన వాగ్దానాన్ని బట్టి నీ సంతానము ఇసుక రేణుల వలె చేస్తాను అని చెప్పాడు. నీ సంతానము ఆకాశంలో ఉన్న నక్షత్రములు నేను చేస్తాను అని చెప్పినాడు. కాబట్టి మోషే జ్ఞాపకం చేసుకుంటూ వీరు నీ ప్రజలే కదా అని అన్నాడు. నీ ప్రజలు కదా, చిత్తగించము, ఈ ప్రజలు నీ జనమే కదా అని తెలియజేస్తూ ఇట్లా అన్నాడు. పద్నాలుగు వచనం చదువుదాం. పద్నాలుగు వచనంలో అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేతుననగా, మోషే అంటున్నాడు పదహైదు వచనంలో, నీ సన్నిధి రాని ఎడల ఇక నుండి మమ్మును తోడుకొని పోకుము అని అన్నాడు.
దేవుడు మాట్లాడుతున్నాడు మోషేతో, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అన్నాడు. నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతి కలగజేతును అన్నాడు. ఒకటి, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతి కలగజేతును. విశ్రాంతి అనగా నెమ్మది కదా. విశ్రాంతి అనగా ఒక మాట చెప్పుకోవాలంటే విశ్రాంతి అనేది ఇక నెమ్మది, సంతోషము లేదా దేవుని రాజ్యం అని చెప్పుకోవాలి. దేవుని రాజ్యం. చనిపోయిన భక్తులందరూ కూడా విశ్రాంతిలో ఉన్నారు, అవునా? మనకంటే పూర్వీకులు, పెద్దలు చనిపోయిన వాళ్ళంతా విశ్రాంతిలో ఉన్నారు, వారు నిత్య విశ్రాంతిలో ఉన్నారు. అదే మాట అన్నాడు దేవుడు, నేను నీకు విశ్రాంతి కలగజేతును అనే మాట తెలియజేశాడు. ఏమిటి విశ్రాంతి అంటే వాక్యమే చెబుతున్న మాట చూడండి. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చూడాలి. ఇరవై ఒకటి నలభై నాలుగు. యెహోవా వారి పితరులతో ప్ర ప్రమాణము చేసిన వాటన్నిటిని అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలగజేసెను. యెహోవా వారి శత్రువులందరి వారి చేతికి అప్పగించెను ఉండెను. సరే చాలు, ఇక్కడ అయిపోయిన మాట చూడండి. యెహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నిటి ప్రకారంగా అన్నాడు, అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలగజేతును అన్నాడు. అన్ని దిక్కుల యందు నేను వారికి విశ్రాంతిని కలగజేతును. శత్రువు బారి నుంచి తప్పించి నేను మీకు నెమ్మది కలగజేస్తా, విశ్రాంతి కలగజేస్తా అన్నాడు. ఇది వాస్తవమే. ఎందుకంటే శత్రు సైన్యం ఉన్నంత వరకు విశ్రాంతి ఉండదు. శత్రు సైన్యము ఉందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు యుద్ధానికి వస్తారు, యుద్ధం చేస్తారు. దేవుని దాసునికి విశ్రాంతి ఉండదు. కాబట్టి శత్రు సైన్యం ఎప్పుడైతే నిర్ నిర్మూలమవుతుందో అప్పుడు దేవుని దాసునికి దేవుడిచ్చేటువంటి విశ్రాంతి. ఇది విశ్రాంతి, చనిపోయిన వారికి నిత్య విశ్రాంతి. మోషేకు దేవుడు చెప్పాడు, నేను విశ్రాంతి కలగజేస్తాను అన్నాడు.
అదేవిధంగా యెహోషువతో ప్రభు చెప్పిన మాట, నేను నీకు విశ్రాంతి కలగజేతును అని అన్నాడు. అవునా? విశ్రాంతి కలగజేతును అని చెప్పినాడు. యెషయా గ్రంథం అరవై మూడు తొమ్మిదిలో, యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడాలి. అరవై మూడు తొమ్మిదిలో రాయబడిన మాట, వారి యావత్ బాధలో ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములంటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను అని ఉంది. ఇందులో కనిపించే మాట చూడండి, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అన్న మాట ఉంది. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందాడంట. మన బాధను ఆయన తీసుకున్నాడు. అది మన బాధను మన భారమును ఆయన తీసుకున్నాడు. ఆయన కూడా బాధ నొందెను అన్నమాట. ఆయన కూడా బాధించబడ్డాడు. ఆయన కూడా వేదన పొందాడు. ఆయన కూడా కన్నీళ్లు కార్చాడు. మన యావత్ బాధలో ఆయన కూడా బాధ నొందెను అని మాట. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ఆయన రక్షించువాడు, రక్షించేటువంటి రక్షకుడు కూడా. ప్రేమ చేత తాలిమి చేతను వారిని విమోచించినాడు. ప్రేమ చేత తాలిమి చేత ఆయన ప్రేమించాడు. మనల్ని ఆయన రక్షించుకున్నాడు. ఆయన మన రక్షకుడు. మనము ఆయన ద్వారా రక్షించబడ్డాం, ఆయన ద్వారా మనం విమోచించబడ్డాం అనేది ఉంది. అంత మాత్రం కాకుండా పూర్వదినమన్నింటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొని వచ్చానన్నమాట. ఆయన ఎత్తుకుంటూ మోసుకొని వచ్చాడు. గద్దరెక్కల మీద ఆయన వారిని మోసాడు, తీసుకొచ్చినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆయన మోసాడంటే మనకు విశ్రాంతి కదా, అవునా? ఆయన రక్షించాడు, ఆయన విమోచించాడు, ఆయన మోసాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే కదా అని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన ఎత్తుకొనువాడు.
మన పిల్లలు మనం కొంతకాలం కొంత వయసు వరకు ఎత్తుకుంటాం, ఇక ఎత్తుకోలేము. దేవుడు మాత్రము ముదిమి వచ్చేంత వరకు కూడా ఆయన ఎత్తుకునేవాడు అనేది దేవుని వాక్యమైన బైబిల్ జ్ఞాపకం చేస్తుంది. రండి, వచనం పదైదు వచనం చదువుకొని చూడండి. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదైదవ వచనములో మోసే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము అన్నాడు. ప్రభుతో మోసే చెప్తున్నాడు, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుంచి మమ్మలను తోడుకొని పోవాకు, తోడుకొని పోవద్దు. నీ సన్నిధి రాకపోతే, నువ్వు రాకపోతే కనుక మేము బయలుదేరడం నిష్ప్రయోజనమే. మేము బయలుదేరితే కనుక శత్రు సైన్యం మా మీద చెలరేగుతారు, కాబట్టి మేము పోము అని అన్నాడనమాట. అంటే దేవుడు నేను మీతో కూడా రాను అన్నాడు. ఎందుకు రానన్నాడు దేవుడు వారితో పాటు అంటే వాక్యమే చెప్తుంది చూడండి. ముప్పై మూడో అధ్యాయం మూడో వచనం చూస్తారా? ముప్పై మూడవ అధ్యాయం మూడో వచనంలో ఇలా రాయబడింది, మీరు లోబడని మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను. మోషే ఏమంటున్నాడు, నువ్వు మాతో వస్తేనే మేము పోతామంటే ప్రభు అంటున్నాడు, మీరు లోబడరు, మీరు నా మాట వినరు, మీరు నన్ను అనుసరించరు, నా ఆజ్ఞలు పాటించరు, నా న్యాయ విధులను మీరు అనుసరించరు, కాబట్టి నేను మీతో రాను అని అన్నాడు. నేను మీతో రాను అన్నాడు. ఎందుకు రానంటున్నాడు ఆయన అంటే అదే మీరు లోబడరు అనే మాట గుర్తు చేసుకోవాలి. వచనము పన్నెండు పదమూడు చూడండి, అక్కడ రాయబడిన మాట జ్ఞాపకం చేస్తా. మోసే యెహోవాతో ఇట్లా అంటున్నాడు, చూడుము, నీ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపుతావు అది నాకు తెలపలేదే. నువ్వేమో తీసుకుపోమంటున్నావు కానీ నువ్వు ఎవరు పంపేది నాకు చెప్పడం లేదే, అవునా, చెప్పడం లేదే అని అన్నాడు. ఇవన్నీ మనం ఎరుగుదాం కాబట్టి ఆయన ఎందుకు రానంటున్నాడో మనకు అర్థమైంది కదా. వారు దేవుని మాట వినలేదు, వారు మోసే మాట వినలేదు, వారు అహరోను మాట వినలేదు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుని మాట వింటే ఆయన మన మాట వింటాడు, దేవుని మాట వినకపోతే ఆయన మన మాట వినడు. దేవుని మాట వింటే మనం ఏదడిగినా ఇస్తాడు, దేవుని మాట వినకపోతే మనం ఏదడిగినా ఆయన ఇవ్వడు. దేవుని మాట వింటే ఆయన మనతో ఉంటాడు, దేవుని మాట వినకపోతే ఆయన మనతో ఉండడు అనేది మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి.
ఇక దేవుని వాక్యం చెబుతున్న మాట మనం ఆలోచన చేస్తే, ప్రజలను నా నాశనము చేయాలని దేవుడు ఉద్దేశించినాడు. అవునా? ఎందుకంటే వాళ్ళు లోబడిన వాళ్ళు ప్రజలు కాబట్టి నేను వారిని నాశనం చేస్తాను అని ఆయన జ్ఞాపకం చేశాడు. చూద్దాం ఆ మాట. ముప్పై రెండవ అధ్యాయము పదవచనములో ఇలాగుంది చూడండి. ముప్పై రెండవ అధ్యాయం పదవచనంలో, కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా అనే మాట ఉంది. నువ్వు ఊరుకో మోషే, నువ్వు ఊరుకో, నేను వారిని నాశనం చేస్తాను. అవునా? నేను వారిని నాశనం చేస్తాను అని జ్ఞాపకం చేశాడు. ఎందుకు ఈ మాట అన్నాడంటే, అవునా, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేస్తాను, నిన్ను గొప్ప జనంగా చేస్తాను అని చెప్పినప్పుడు మోషే భక్తుడు ప్రాధేయపడ్డాడు. ఆయన పాదాల మీద పడ్డాడు. మోషే విజ్ఞాపన చేశాడు. అవునా? మోషే ఏం చేశాడు? విజ్ఞాపన చేసినాడు అని కనిపిస్తుంది. పదకొండు పన్నెండు పదమూడు వచనాల్లో ఆయన విజ్ఞాపన చేశాను, లేదా బతిమాలుకొనెను, పితరులను జ్ఞాపకం చేసిన అన్నమాట రాయబడింది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, అబ్రహామును, ఇస్సాకును, యాకోబును జ్ఞాపకం చేసుకో, మా పితరులను జ్ఞాపకం చేసుకో అని విజ్ఞాపన చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ముప్పై రెండు పద్నాలుగులో రాయబడిన మాట, యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గురించి సంతాపడ్డాడు. మోషే ప్రార్థన, మోషే విజ్ఞాపన దేవునికి సంతాపం కలిగించేదిగా అయింది. చెయ్యాలన్న కీడు చేయకుండా ఆయన మాన్నాడు. కారణం, మోషే విజ్ఞాపన చేసినట్టుగా దేవుని వాక్యము చెబుతుంది. ఇశ్రాయేలు ఒక దేవత, ఇశ్రాయేలీలు ఒక దేవదూత మోషే నాయకత్వంలోని కానానుకు వాళ్ళు ప్రయాణం చేయాలని ఉద్దేశించినట్టుగా మన దేవుని వాక్యం చెబుతుంది. చూడండి, ముప్పై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో ఇలా ఉంది. ముప్పై రెండు ముప్పై నాలుగు వచనములో, కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును, నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదకి రప్పించదనని మోషేతో చెప్పెను అన్నమాట. కాబట్టి నేను మీతో రాను, ఒక దూతను మీతో పంపిస్తాను, మీరు పొండి అని చెప్పాను. మీరు పొండి, నేను మీతో వస్తే కనుక వాళ్ళని చూడగానే వారి మీద నా కోపం మండుతుందేమో, ఒకవేళ నేను వారిని కాల్చివేస్తాను ఒకవేళ అని దేవుడు చెప్పినట్టుగా ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఎందుకంటే వారు లోబడనొల్లని ప్రజలు అన్నమాట. అవునా?
తాను మాత్రము వారితో రానని దేవుడు నిశ్చయించుకున్నట్టుగా చెప్పాడు. అయితే మోషే చేసిన మరింత తీవ్రమైన ప్రార్థనలో జవాబుగా వారితో కూడా వస్తాను అన్నాడు. సరే, నేను మీతో కూడా వస్తానని చెప్పాడు. మోషే చేసిన ప్రార్థన, మోషే చేసిన విజ్ఞాపన వల్ల దేవుడు మనసు మార్చుకొని నేను మీతో కూడా వస్తాను అని చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. రండి, ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా రాయబడింది చూడండి. ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరుని బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా అనే మాట కనిపిస్తుంది. ఇక దేవుడు ఒప్పుకున్నాడు, వారితో పాటు వెళ్ళడానికి ఆయన ఇష్టపడినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుడు దేవుని మాట మనం వింటే ఆయన మన మాట వింటాడు. దేవుని మాట వినకుండా విరుద్ధంగా ప్రవర్తిస్తే కనుక ఆయన మన మాట కూడా వినడు అనే సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మోషే యొక్క ప్రార్థన విజ్ఞాపన వల్ల దేవుడు తన మనసును మార్చుకొని చలన కీడు చేయకుండా మాని వారితో కూడా వెళ్ళడానికి సిద్ధపడినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా మనము ఇశ్రాయేలు వలె కాకుండా మోషే వలె ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేస్తూ ప్రజల యొక్క రక్షణ కోసమై, వారి యొక్క మారు మనసు కోసమై మనం ప్రార్థించి దేవుని యొక్క మనసు మారడానికి, ప్రజలను రక్షించడానికి మనం ప్రార్థించే బద్ధులమై ఉన్నామన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు సాగుదాం. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మోషే ఏ విధంగా ఇశ్రాయేలు పక్షమున ప్రార్థించాడో, విజ్ఞాపన చేశాడో, మేము కూడా దేవా ప్రజల కోసమై విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృప చూపించి జ్ఞాపకం చేసుకోండి. దేవా, నశించిపోతున్న ప్రజలకు రక్షణ మారు మనసు అనుగ్రహించి నీ కృప దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ ఈ దినమందు మా మనవులను అంగీకరించి దర్శించమని స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.